Manu Bhaker ఈ సంవత్సరంలో పారిస్ ఒలింపిక్స్లో రెండు బ్రాంజ్ మెడల్స్తో చరిత్ర సృష్టించింది. ఆమె ఈ ఏడాది ఒకే ఒలింపిక్స్లో రెండు మెడల్స్ గెలిచిన తొలి భారత క్రీడాకారిణిగా నిలిచింది. ఇప్పుడు ఆమెకు దేశం అత్యున్నత క్రీడా పురస్కారమైన Dhyan Chand Khel Ratna అవార్డు ఇవ్వబడుతుందా అన్నది చర్చకు వస్తోంది. యూనియన్ స్పోర్ట్స్ మినిస్ట్రీలోని వర్గాల ప్రకారం Khel Ratna అవార్డుకు ఫైనల్ లిస్ట్ ఇంకా తయారు కాలేదు, కానీ Manu Bhaker పేరు లిస్టులో ఉంటుందని అంచనా. 12 member committee, retired supreme court న్యాయమూర్తి జస్టిస్ వి రామాసుబ్రమణియన్ నేతృత్వంలో నామినేషన్లను సమీక్షిస్తోంది. అయితే కొన్ని రిపోర్టులు Manu Bhaker పేరు ప్రారంభంలో పరిశీలించబడలేదు అని సూచిస్తున్నాయి. అలాగే ఆమె అప్లై చేయలేదని కూడా ప్రచారం జరుగుతోంది. Manu Bhaker తండ్రి రామ్ కిషన్ ఈ విషయాన్ని ఖండించారు. ఆమె అవార్డుకు అప్లై చేశారని తెలిపారు. ఈ మేలు పొందడంలో భారత్లో ఒలింపిక్స్లో రెండు మెడల్స్ గెలిచినా ఆమెకు గుర్తింపు లేదని వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ కమిటీ అర్జున అవార్డ్స్కు 30 మంది క్రీడాకారుల పేర్లను సిఫారసు చేసింది. అయితే Khel Ratna అవార్డు గురించి ఇంకా నిర్ణయం తీసుకోలేదని తెలుస్తోంది. Manu Bhaker తన చరిత్రాత్మక ప్రదర్శనతో Khel Ratna అవార్డును పొందుతుందా? సమయం మాత్రమే చెప్పుతుంది.